కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పరిధిలోని హరిత హోటల్ నందు ఈ రోజు మండల టిడిపి కొమర వెంకట నరసయ్య విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. టీడీపీ నాయకుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండించిన టీడీపీ సీనియర్ నాయకుడు కొమర వెంకట నరసయ్య, మీరు టీడీపీ నాయకుడు నాయకులు వలె లేక వైసీపీ నాయకుడుగా అంటూ మండిపడ్డారు. టీడీపీలో ఉంటూ నాయకులపై ఈ విధంగా విమర్శలు చేయడం తగదని హితవు పలికారు. Mandapalli Ramprasad Reddy, M L C Ramgopal Reddy, Rajampet T D P parliamentary అధ్యక్షులు జగన్మోహన్ రాజుతో పాటుగా జిల్లా కలెక్టర్ కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన తెలుగు తమ్ముళ్లు ఈ విధమైన చర్యలకు పాల్పడితే I comment దృష్టికి తీసుకెళ్తామని మీడియా సమావేశంలో సుగవాసిని హెచ్చరించిన కొమర వెంకట నరసయ్య. ఈ సమావేశంలోని లాయర్ రామదాసు, మోదుగుల నరసింహులు, యువ నాయకులు రఘురామిరెడ్డి, తెలుగు యువత నాయకులు మునగపాటి రమణ, బాలమూనయ్య తదితరులు పాల్గొన్నారు.
జరిగిన అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవంలో మీ దుష్ప్రవర్తనను సాక్షాత్తు పార్టీ అధ్యక్షులు అలాగే ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ గారు అందరూ బాగా చూడడం జరిగింది. నీ పిఏ ముత్తుకూరు రఫీ పార్లమెంటు పార్టీ అధ్యక్షుడైన జగన్మోహన్ రాజుపై చెయ్యి వేసి నెట్టివేయడం కూడా అక్కడున్న వందలాది మంది కార్యకర్తలు నాయకులు చూశారు. అదేవిధంగా చొక్కా పార్టీ దౌర్జన్యం చేసిన విషయాన్ని కూడా అక్కడ ఉన్న నాయకులంతా చూశారు. చీదరించుకున్నారు నీ నీ ప్రవర్తన, నీ పిఏ ప్రవర్తన పట్ల. జగన్మోహన్ రాజు పార్లమెంటు పార్టీ అధ్యక్షుడు అనే విషయాన్ని మీరు మర్చిపోయినారు. మీరు కేవలం అసెంబ్లీకి పోటీ చేసిపోయిన ఓడిపోయిన అభ్యర్థి మాత్రమే. మీకు ఎలాంటి పార్టీ పరంగా ఎలాంటి పోర్ట్ఫోలియో పదవి లేదు. మీరు ప్రోటోకాల్ కిందకి రారు. ఆ విషయాన్ని మర్చి మీరు ఈరోజు జిల్లా పార్లమెంటు పార్టీ అధ్యక్షుడైన అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షుడైన జగన్మోహన్ రాజు పైన తప్పుడు ఆరోపణలు చేసి ఈ సంఘటన జరిగిన కేవలం పదహైదు నిమిషాల వ్యవధిలో నీ అనుచరులు ఆయన ఇంటిపైన రాళ్లతో దాడి చేయడం దుర్మార్గం కాదా? నీ రౌడీజం మానుకో, మానుకోకపోతే నీకు ఖచ్చితంగా పార్టీ బుద్ధి చెప్తుంది. నీకు నీ అనుచరులకు రౌడీజానికి వాతలు పెడుతాం ఖాయం. మీరు మీ దుష్ప్రవర్తనతో నాయకుల్లో, కార్యకర్తల్లో, ప్రజల్లో, తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో చీదరించకబడ పడ్డారు. మీ మీ వ్యవహార శైలి అందరికీ అర్థమైంది. మీ పద్ధతి మార్చుకోవాలని బాలసుబ్రహ్మణ్యానికి నేను తెలియజేస్తున్నా. బాలసుబ్రహ్మణ్యం పన్నెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడా లేవు నువ్వు. నువ్వేందో నీతులు చెప్తా ఉన్నావు గొప్పగా.
నలభై సంవత్సరాలుగా పార్టీకి మోసినట్టు జెండా మోసినట్టు చెప్తా ఉంటావు. నువ్వు ఎక్కడ జెండా మోయలా. నువ్వు నీ కుటుంబ సభ్యులు ఏం చేస్తారనేది పార్టీ దగ్గర క్లియర్గా ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో నీ నీ కుటుంబ సభ్యులు ఎక్కడ ఎక్కడ ప్రచారంలో పాల్గొన్నారో కూడా అందరికీ తెలుసు. నీ బండారం చెప్పాలంటే చాలా ఉంది. నీ పద్ధతి మార్చుకో. నీ చెంచాలతో నా పైన ప్రకటనలు ఇప్పించడే కాదు, దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడైనా ఓపెన్ సవాల్, రాజంపేటలో కాదు లేదా కడప ప్రెస్ మీట్లో డిబేట్కి సిద్ధమని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గం తరపున నేను నీకు సవాల్ విసురుతున్నా. ఈ సవాల్ను స్వీకరించు. పార్టీ పరువును పోగొట్టద్దు. దయవంచి పార్టీ లైన్లో నడుచుకో. పార్టీ పరువు తీసే విధంగా ప్రవర్తిస్తే నాయకులు హర్షించరు, ప్రజలు హర్షించరు. నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీకి ప్రజలు కట్టబెట్టారు. ఆ గౌరవ ఆ గౌరవాన్ని అట్లే ఉంచు. ఆకాశం చూసి ఎంగిలి ఊసుకుంటే అది నీ నెత్తినే పడుతుంది తప్ప జగన్మోహన్ రాజు నెత్తిన పడదు. ఆ విషయాన్ని కూడా గ్రహించమని చెప్పి నేను తెలియజేస్తున్నా. నీ ప్రవర్తన మార్చుకో మానుకోవాలని చెప్పి హితో పలుకుతున్నా.